అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు అవ్యక్త Murali. సత్యవాదిగా అవ్వండి మరియు సమయ ప్రమాణంగా దయాహృదయులుగా అయ్యి అనంతమైన వృత్తి, దృష్టి మరియు కృతిని తయారు చేసుకుని దృఢ సంకల్పం యొక్క దీపాన్ని వెలిగించండి. ఈరోజు ప్రేమసాగరుడైన బాప్దాదా తమ ప్రి అతి ప్రియమైన అపురూపమైన మధురాతి మధురమైన పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. మీరందరూ కూడా కలుసుకునేందుకు వచ్చారు కదా, పరుగు పరుగున వచ్చారు. కనుక బాప్దాదా కూడా పిల్లలను కలుసుకునేందుకు పరుగు పరుగున వచ్చేశారు. మీరందరూ అయితే ఈ లోకం నుండే వచ్చారు, కానీ బాప్దాదా పరలోకము మరియు సూక్ష్మలోకం నుండి వచ్చారు. మరి అందరికంటే దూరం నుండి ఎవరు వచ్చారు? దూరదేశీ ఎవరు? డబుల్ విదేశీయులు దూరదేశీలా కాదు, అందరికంటే దూరాతి దూరంగా ఉండే దూరదేశీ అయితే బాబాయే. బాప్దాదాకు ఈసారి డబుల్ విదేశీ మరియు భారతవాసి పిల్లల యొక్క విషయంలో చాలా గర్వంగా ఉంది. ఏ విషయంలో గర్వంగా ఉంది చెప్పండి? విశేషంగా డబుల్ విదేశీ పిల్లల ధైర్యము చూసి బాప్దాదాకు గర్వం ఉంది. ఎందుకంటే ఎలాంటి పరిస్థితి ఉన్నా తండ్రిని కలుసుకునేందుకు వచ్చి చేరుకునేశారు. డ్రామా ఆట కూడా చూపించింది, కానీ తండ్రి మరియు పిల్లల కలయికను డ్రామా కూడా ఆపలేకపోయింది. కనుక ఇలాంటి ధైర్యవంతులైన పిల్లలపై బాప్దాదా విశేషంగా వరదానాల వర్షాన్ని కురిపిస్తున్నారు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు ఈ క్షణంలో ఏ పుత్రుడు ఏ వరదానం కోరుకుంటాడో ఆ వరదానం లభిస్తుంది, సహజంగా లభిస్తుంది. కానీ ఈ వరదానాన్ని ప్రతిరోజు అమృత వేళలో మరియు కర్మయోగి స్థితిలో మాటి మాటికి హృదయపూర్వకంగా గుర్తు చేసుకోండి. నిరాశ చెందకండి. వరదానం అయితే ప్రాప్తించింది, కానీ కేవలం ఎలాగైతే స్థూల నయనాల మధ్యలో నిరంతరం బిందువు మెరుస్తూ ఉంటుందో అలా సదా నయనాలలో బిందువైన తండ్రిని ఇముడ్చుకొని ఉంచుకోండి. ఉంచుకోగలరా లేక కష్టమా? సహజమా? ఎలాగైతే స్థూలమైన బిందువు నిరంతరం ఉంటుందో అలా నయనాలలో నిరంతరం బిందువైన తండ్రి ఇమిడిపోయి ఉండాలి. ఇముడ్చుకున్నారా? ఫిట్ అయ్యారా? బయటకైతే వెళ్ళిపోరు కదా. ఒకవేళ నయనాలలో నిరంతరం బిందువైన తండ్రి ఇమిడి ఉంటే ఇక ఏ ఇతర వైపు నయనాలు ఆకర్షితమవ్వవు, శ్రమ నుండి విడుదలైపోతారు. మనిషి తలక్రిందులుగా తపస్సు చేసినా తాను కూడబెట్టిన ఒక్క రూపాయి కూడా తీసుకుపోలేడు. కానీ మనం పరులకు చేసిన సహాయం మొత్తం మన వెనకాలే వస్తుంది. అదే మనిషికి నిజమైన సంపద. ఆ సంపద భవిష్యత్తు జీవితానికి అంటే రాబోయే జన్మకు మంచి పునాది అవుతుంది. బాప్దాదాను రాజీ చేసుకునే సహజ సాధనం సత్యమైన హృదయం. సత్యమైన హృదయంపై సాహెబ్ రాజీ అవుతారు. ప్రతి కర్మలో సత్యవాదిగా ఉండాలి. సత్యతయే మహానత. సత్యమైన హృదయం కలిగిన వారు సదా సంకల్పం మాట, కర్మ, సంబంధ సంపర్కంలో రాజయుక్తంగా ఉంటారు. అంటే రహస్యాన్ని అర్థం చేసుకొని చేసేవారిగా, నడిచేవారిగా ఉంటారు. మేము ఎంతవరకు రాజయుక్తంగా ఉన్నాము అనేది పరిశీలించుకునేందుకు గుర్తు రహస్యాన్ని తెలుసుకున్నవారు ఎప్పుడు కూడా తమ స్వస్థితిపై కోపగించుకోరు, అనగా నిరాశ చెందరు. అంతేకాక సంకల్పంలో కూడా వృత్తి ద్వారా, స్మృతి ద్వారా, దృష్టి ద్వారా కూడా ఎవరిని కోపగించుకోరు. ఎందుకంటే వారు అందరి లేక స్వంత స్వభావ సంస్కారాలను తెలుసుకునే రాజయుక్తులుగా ఉంటారు. కనుక తండ్రిని రాజీ చేసుకునే విధి రాజయుక్తంగా నడుచుకోవడం. రాజయుక్తులు అనగా స్వయంపై కూడా కోపం రాకూడదు, ఇతరులను కూడా కోపగించుకోరాదు. అన్న పిల్లలు ప్రపంచ పరివర్తన యొక్క పక్కా సంకల్పం తీసుకున్నారు. కనుక ప్ర ప్రకృతి తండ్రిని అడుగుతుంది, శుభ్రం చేసేందుకు నేను ఏర్పాట్లు చేస్తున్నాను, కానీ శుభ్రం చేసేందుకు ఎవరైతే నిమిత్తంగా ఉన్నారో వారు చేస్తూ చేస్తూ చేద్దామా వద్దా, త్వరగా చెయ్యాలా నెమ్మదిగా చెయ్యాలా అనే సందిగ్ధంలో పడిపోయి ఆలోచిస్తూ ఉన్నారు. నేనేం చెయ్యాలి అని ప్రకృతి అడుగుతూ ఉంది. మరి బాప్దాదా ప్రకృతికి ఏమని జవాబు ఇవ్వాలి? డబుల్ విదేశీయులు చెప్పండి. ఇదైతే సరైన జవాబు కాదు. ఒకవేళ డబుల్ విదేశీయులు ఎదురు చూస్తూ ఉంటే విమానం లభించదు. ఇప్పుడైతే విమానం లభించింది కదా. విమానంలో నిద్రిస్తూ నిద్రిస్తూ విశ్రాంతిగా వచ్చారు కదా. మొత్తం సభలో ఎవరికైనా వచ్చేందుకు కష్టం అనిపించిందా? చేతులెత్తండి. సమయానికైతే చేరుకున్నారు కదా. ఇది ధైర్యం యొక్క విషయము. ఎవరైతే కొద్దిగా భయపడ్డారో వారు కూర్చుండిపోయారు. వెళ్లాల్సిందే అని మీరు దృఢ సంకల్పం చేశారు కనుక వచ్చి చేరుకున్నారు. లోకం కాటిలో కలిసిపోయిన వారిని గుర్తుపెట్టుకోదు, పది మంది గుండె కోటలో నిలిచిపోయిన వారినే గుర్తుపెట్టుకుంటుంది. దీపావళి జరుపుకున్నారా? సంగమయుగం అంటేనే జరుపుకునే యుగం. అంతర్ముఖులుగా అయ్యి అతీంద్రియ సుఖము యొక్క మజానైనా జరుపుకోండి. సేవలో మహాదానులుగా అయ్యి ఆత్మల పట్ల మహాదానము ఇస్తూనైనా జరుపుకోండి. పరస్పరంలో ఆత్మిక సంభాషణ అయినా చేయండి, నాట్యం చేయండి. సంబంధ సంపర్కం ద్వారా పరస్పరంలో విశేషతలను చూడండి, విశేషతల సుగంధాన్ని తీసుకోండి. ఇలా సదా జరుపుకోవడమే జరుపుకోవడం. పోగొట్టుకునే సమయం సమాప్తమైపోయింది. ఇది పోగొట్టుకునే యుగమైతే కాదు కదా. ఇప్పుడు ఇది జరుపుకునే మరియు సంపాదన చేసుకునే యుగము, జమ చేసుకునే యుగము. ఇప్పుడైతే జరుపుకుంటున్నారు. అయితే సదా ప్రతి పుత్రుడు ఏదో ఒక రూపంలో జరుపుకుంటూనే ఉండాలని బాప్దాదా చూస్తూ ఉంటారు. ఎందుకంటే సంగమ యుగంలోనే పోగొట్టుకోవడం మరియు సంపాదన చేసుకోవడం ఈ రెండింటి జ్ఞానం ఉంది కనుక పోగొట్టుకున్న తర్వాత జరుపుకుంటే దానికి మహాత్మ మహత్వం ఉంటుంది. ఇప్పుడు పోగొట్టుకునే దానికి బిందువు ఉంచండి, స్టాప్ చేయండి. పోగొట్టుకోరాదు, ఒక సంకల్పం కూడా పోగొట్టుకోరాదు. సంపాదించుకునే సమయంలో పోగొట్టుకుంటే ఇంకెప్పుడు సంపాదించుకుంటారు?
తర్వాత మరెప్పుడూ సమయం అయితే లభించదు. ఏవైతే ఖజానాలు ఉన్నాయో వాటిలో అన్నిటికంటే పెద్ద ఖజానాలు ఏవి? సంకల్పాలు, సమయము, జ్ఞాన ఖజానా ప్రత్యక్ష జీవితంలోకి రావాలి. జ్ఞానము వినిపించడము మరియు వినిపించ వినడం అనేది మొదటి స్టేజ్. జ్ఞానము అనగా నాలెడ్జ్. నాలెడ్జ్ని ఏమని అంటారు? నాలెడ్జ్ అంటే లైట్ మైట్ అని అంటారు కదా. కనుక జ్ఞానము లేక నాలెడ్జ్ అనగా సంకల్పంలో, మాటలో, కర్మలో లైట్ మరియు మైట్ ఉండాలి. అప్పుడే నాలెడ్జ్ఫుల్ అని అంటారు. కుమారీలు నాలెడ్జ్ఫుల్గా అయ్యేవారే కదా. కేవలం కోర్స్ చేయించేవారిగా, ఉపన్యసించేవారిగా మాత్రమే అవ్వకండి. వాటితో పాటు జ్ఞానం యొక్క లైట్ మైట్ మీ సంకల్పము, మాట, కర్మలో ఉండాలి. కుమారీలపై బాప్దాదాకు విశేషమైన ప్రేమ ఉంది. ఎందుకు? తమ జీవితం యొక్క నిర్ణయాన్ని తీసేసుకున్నారు. తీసుకున్నారా లేక తీసుకోవాలా? బాబా ఆలోచించారా లేక అక్కడికి వెళ్ళి ఆలోచిస్తారా? పక్కాగా ఆలోచించి ఉంటే శుభాకాంక్షలు. చూడండి, మీకు ఇన్ని భుజాలు తయారుగా లభిస్తున్నాయి. ట్రైనింగ్ అవుతున్న కుమారీలు చేతులెత్తండి. ఎంతమంది ఉన్నారు? ఎనభై మంది ఉన్నారు. ఎవరైతే ఇప్పుడు ఇంకా సేవలోకి రాలేదో, సెంటరు సంభాళించడం లేదో వారు చేతులెత్తండి. లెక్క పెట్టండి, సగం మంది ఉన్నారు. ఇంతమంది హ్యాండ్స్ అయితే లభిస్తారు కదా. మీరు కుడి భుజాలా లేక ఎడమ భుజాలా? కుడి భుజాలుగా అవుతారా? అవుతారు కదా. మంచిది. మీరందరూ కుమారీలు కదా. కనుక బాప్దాదా కుమారీలకు సేవా కేంద్రం యొక్క ఇల్లు కూడా ఇస్తారు. మరియు వరుడైతే లభించే ఉన్నారు కదా. ఇల్లు మరియు వరుడు తప్పకుండా కావాలి. కుమారీలకు వరుడైతే లభించేశాడు. ఇప్పుడు ఇల్లు కూడా లభిస్తుంది, అనగా సెంటర్ లభిస్తుంది. కుమారులకు కూడా లభిస్తుంది. మేము వెనుక ఎందుకు ఉండాలని కుమారులు భావిస్తారు. మీరు వెనుకలేరు, ముందే ఉన్నారు. కుమారులు లేకుంటే కూడా సేవ నడవదు. ఏ సేవా కేంద్రంలోనైనా చూడండి, హార్డ్ వర్క్ చేసే కుమారులు లేకుంటే అక్కయ్యలు ఏమీ చేయలేరు. ఇరువురు అవసరమే. అందుకే పాండవుల పేరు కూడా ఉంది, శక్తుల పేరు కూడా ఉంది, ఇరువురి పేరు ఉంది. ఎవరికైనా ఏదైనా ఇవ్వాలంటే చేతుల ద్వారానే ఇస్తారు కదా. మీరందరూ తండ్రికి కుడి భుజాలు కదా. పాండవులు కుడి భుజాలైనా మీరు కుడి భుజాలకు స్మృతి చిహ్నము. ఆ స్మృతి చిహ్నము ఏదో తెలుసా? విరాట రూప చిత్రాన్ని చూశారు కదా, అందులో ఎన్ని భుజాలు చూపిస్తారు? అది కుడి భుజాలైన మీ చిత్రమే కదా. కుమారీలు అందులో మీ చిత్రము ఉంది కదా. ఇప్పుడు తండ్రి కుడి భుజాల ద్వారా ఆత్మలకు సుఖశాంతుల అంజలిని అయితే ఇప్పిస్తారు కదా. పాపం ఆ అభాగ్యులకు దోసిలి కూడా ఇవ్వకుంటే వారు ఎంతగా తప్పిస్తారు. ఇప్పుడు హద్దు విషయాలన్నింటినీ నుండి ఉన్నతంగా వెళ్ళండి. హద్దు విషయాలలో, హద్దు సంస్కారాలలో సమయాన్ని పోగొట్టుకోకండి. బాప్దాదా ఈరోజు కూడా పిల్లలందరికీ ఇక్కడ కూర్చున్న, సేవా కేంద్రాలలో కూర్చున్న, దేశ విదేశాల్లో ఉన్న వారందరికీ దయాభావనతో సూచన ఇస్తున్నారు. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి హద్దు విషయాలు, హద్దు స్వభావ సంస్కారాలు, తుంటరితనం లేక చతురత యొక్క సంస్కారాలు, సోమరితనం లేక నిర్లక్ష్యపు సంస్కారాలు చాలా సమయం నుండి చూస్తున్నారు. చాలామంది పిల్లలు అన్నీ నడుస్తున్నాయి, ఎవరు చూస్తున్నారు, ఎవరికి తెలుసు అని భావిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు బాప్దాదా దయాహృదయులుగా ఉన్నారు కనుక చూస్తూ కూడా వింటూ కూడా దయ చూపిస్తున్నారు. కానీ బాప్దాదా అడుగుతున్నారు, దయాహృదయులుగా ఎప్పటి వరకు ఉండమంటారు? ఇంకా సమయం కావాలా? ఎంతవరకు తండ్రిని సమయం అడుగుతూ ఉంటారు? ప్రకృతి కూడా అడుగుతోంది, మీ జవాబు చెప్పండి. ఇప్పుడైతే కేవలం తండ్రి రూపం నడుస్తుంది. శిక్షకుడు మరియు సద్గురువుగా అయితే ఉండనే ఉన్నారు. కానీ ఇప్పుడు తండ్రి రూపం నడుస్తూ ఉంది. క్షమాసాగరుని పాత్ర నడుస్తూ ఉంది. కానీ ధర్మరాజు పాత్ర నడిస్తే ఏం చేస్తారు? బాప్దాదా కోరుకుంటున్నారు, ధర్మరాజు పాత్రలో కూడా వాహ్ పిల్లలు వాహ్ అనే ధ్వని చెవులలో మారుమ్రోగాలి. బాబా, మీరు మాకు ముందే వినిపించలేదు, లేకుంటే మేము తయారైపోయేవారము కదా అని తర్వాత బాబాను నిందించకండి. అన్న, ఈరోజు బాబా వరదానం ఏమిస్తున్నారంటే, ఉమంగ ఉత్సాహాలతో విశ్వ కళ్యాణ బాధ్యతను నిభాయించే నిర్లక్ష్యము మరియు సోమరితనం నుండి ముక్త భవ. కొత్తవారు కానీ పాతవారు కానీ బ్రాహ్మణులుగా అవ్వడం అనగా బాధ్యతను తీసుకోవడం. ఏదైనా బాధ్యత ఉన్నప్పుడు తీవ్ర వేగంతో పూర్తి చేస్తారు. బాధ్యత లేనప్పుడు సోమరులుగా ఉంటారు. బాధ్యత అనేది నిర్లక్ష్యం మరియు సోమరితనాన్ని సమాప్తం చేస్తుంది. ఉమంగ ఉత్సాహాలు కలిగిన వారు అలసిపోని వారిగా ఉంటారు. వారు తమ ముఖము మరియు నడవడిక ద్వారా ఇతరుల ఉమంగ ఉత్సాహాలను కూడా పెంచుతూ ఉంటారు. సమయానుసారంగా శక్తులను ఉపయోగించడము అనగా జ్ఞానయుక్త మరియు యోగయుక్త ఆత్మగా అవ్వడము అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.